రేపు ఆయనకి బెయిల్ ఉండదు కాబట్టి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఆయనకి తప్పకుండా రేపు బెయిల్ వస్తుందని.
రెడ్డి గారు పార్లమెంటు ఎన్నికల్లో ఎవరెవరి పైన గెలిచారో రాత్రిపూట మిగతా వాళ్ళకి అందరికీ కల్లో కనబడతారు. రాబోయే రోజుల్లో కూడా అరణ్యవాసం తర్వాతనే పట్టాభిషేకం జరుగుతుంది.
కేసు సహజంగానే మానసికంగా మనం కొంచెం ఇబ్బంది పడతాము, కానీ ఆయనకు అటువంటి ఇబ్బంది ఏం కూడా లేదు. కాకపోతే అక్రమ కేసు కాబట్టి ఎదురు కాకపోతే రేపు అది ప్రొసీజర్ కాబట్టి ఏసీబీ కోర్టు అంటారు. వాళ్ళు 90 రోజులు చూసిన తర్వాత బెయిల్ ఇవ్వాలా, కాకపోతే హైకోర్టుకు పోతారు. ఇది కొంచెము టైం తీసుకున్న టైం కాబట్టి మనంతా కూడా వెయిట్ చేయాలి. గతంలో మనం చూసాం, ఆయనకు బెయిల్ రావాలని కోరుకున్నాము, కానీ నెల రోజులు గడిచిపోయింది, బెయిల్ రాలేదు. రేపు మళ్ళీ బెయిల్ పిటిషన్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఏసీబీ కోర్టు ఇస్తుందని చెప్పి మనం ఆశిస్తా ఉన్నాం. అట్లా కాకపోతే మళ్ళీ డిఫాల్ట్ బెయిల్ పిటిషన్ వేసి హైకోర్టు కన్నా వీళ్ళు బెయిల్ తెచ్చుకుంటారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పార్లమెంట్ సభ్యులు శ్రీ వెంకట మిథున్ రెడ్డి గారి జన్మదిన శుభ సందర్భంగా పలమనేరు నియోజకవర్గం పలమనేరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళా సోదరీమణులు, ముస్లిం సోదరీమణులు, కుటుంబ సభ్యులు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఆయన యొక్క జన్మదినం. ఆయనకి ఆ భగవంతుని ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని, ఆయన నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అందరికీ ఆయన మేలు చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే రేపు ఆయనకి బెయిల్ ఉండదు కాబట్టి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఆయనకి తప్పకుండా రేపు బెయిల్ వస్తుందని మేము పలమనేరు నియోజకవర్గ ప్రజలందరూ ఆకాంక్షిస్తున్నాము. తప్పకుండా రేపు ఆయన వైట్ పేపర్ లాగా బయటకు వస్తాడనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పలమనేరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మిథున్ రెడ్డి గారికి పలమనేరు నియోజకవర్గం తరఫున, వైఎస్ఆర్ కుటుంబ సభ్యుల తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎవరు పేరు చెప్తే రాత్రి కలలో ఓడిపోయిన వాళ్ళు కనబడతారో అలాంటి వ్యక్తి మిథున్ రెడ్డి. ఆయన వేరే విధంగా ఓడిపించే మనిషి లేకుండా ఈరోజు ఆయన పైన కేసులు పెట్టి అక్రమంగా అరెస్ట్ చేసి ఢిల్లీలో ప్యానెల్ స్పీకర్గా ఎదిగిన యువకుడుగా పెద్ద పేరున్న పెద్దిరెడ్డి కుటుంబీకులు ఈరోజు జిల్లాలోనే ముగ్గురే ముగ్గురు గెలిస్తే ఆ ముగ్గురు ఒకే కుటుంబానికి సంబంధించిన వారు. అందులో మిథున్ రెడ్డి గారు పార్లమెంటు ఎన్నికల్లో ఎవరెవరి పైన గెలిచారో రాత్రిపూట మిగతా వాళ్ళకి అందరికీ కల్లో కనబడతారు. రాబోయే రోజుల్లో కూడా అరణ్యవాసం తర్వాతనే పట్టాభిషేకం జరుగుతుంది. రాబోయే రోజుల్లో భవిష్యత్తులో ఆయన మహానాయకుడు కాబోతాడు. మీ అందరి ఆశీర్వాదం ఆయన పైన ఉండాలని, భగవంతుని ఆశీర్వాదం ఆయన పైన ఉండాలని, రేపు ఆయన బెయిల్ పైన రిలీజ్ కావాలని మీ అందరి తరఫున కోరి ప్రార్థిస్తూ.
మరి బర్త్డే సందర్భంగా హాజరైనటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడాను నమస్సుమాంజలి. మనకందరికీ తెలుసు, యువ కెరటము పార్లమెంట్లో ఎంతో పేరు ప్రసిద్ధున్నటువంటి మిథున్ రెడ్డి గారు గతంలో కూడా మీరు తెలుసు, ఆయన ప్యానల్ స్పీకర్గా కూడా వ్యవహరించినారు. అటువంటి ఆయన పైన ఎటువంటి ఆరోపణ లేకపోయినా కూడాను లిక్కర్ కేసులో అక్రమంగా అరెస్ట్ చేశారు. మీరు చూసింటారు, ఆయన ఏమాత్రం ఆయన ముఖంలో తొణకు బెణకు లేదు. కారణం ఏంటంటే తప్పు చేయలేదు కాబట్టి. తప్పు చేస్తే సహజంగానే మానసికంగా మనం కొంచెం ఇబ్బంది పడతాము. కానీ ఆయనకు అటువంటి ఇబ్బంది ఏం కూడా లేదు. కాకపోతే అక్రమ కేసు కాబట్టి ఎదురు కాకపోతే రేపు అది ప్రొసీజర్ కాబట్టి ఏసీబీ కోర్టు అంటారు. వాళ్ళు 90 రోజులు చూసిన తర్వాత బెయిల్ ఇవ్వాలా, కాకపోతే హైకోర్టుకు పోతారు. ఇది కొంచెము టైం తీసుకున్న టైం కాబట్టి మనంతా కూడా వెయిట్ చేయాలి. గతంలో మనం చూసాం, ఆయనకు బెయిల్ రావాలని కోరుకున్నాము, కానీ నెల రోజులు గడిచిపోయింది, బెయిల్ రాలేదు. రేపు మళ్ళీ బెయిల్ పిటిషన్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఏసీబీ కోర్టు ఇస్తుందని చెప్పి మనం ఆశిస్తా ఉన్నాం. అట్లా కాకపోతే మళ్ళీ డిఫాల్ట్ బెయిల్ పిటిషన్ వేసి హైకోర్టు కన్నా వీళ్ళు బెయిల్ తెచ్చుకుంటారు. వచ్చిన తర్వాత ఆయన రెట్టించిన ఉత్సాహంతో మొత్తం రాష్ట్రానికే కాదు దేశానికే సుపరిచితులు అనమాట. చాలా సందర్భం మీరు చూసుంటారు, పార్లమెంట్లో మన ప్రధాని మోడీ గారు కూడా ఆయన కలిసి కరతాళ ఆప్యాయంగా మాట్లాడతారు. సబ్జెక్ట్ ఉంది, సబ్జెక్ట్ లేని వాళ్ళైతే ఇబ్బంది పడాల. అటువంటి ఆయన్ని అరెస్ట్ చేయడం దురదృష్టకరము. సరే, ఈ సందర్భంగా ఆయనకు మరిన్ని పుట్టినరోజు జన్మదినాలు జరుపుకోవాలని చెప్పని, భవిష్యత్తు ఆనందంగా ఉండాలని చెప్పని, మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ప్రత్యేకించి మన రాయలసీమ వాసులకు ఆయన వినూత్న సేవ చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం.